ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. సోమవారం అంటే శివుడికి చాలా ఇష్టం. అయితే ఈసారి అమావాస్య సోమవారం రోజు వచ్చింది. సోమవారంతో కలిసి వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్య అని అంటారు. ఈ రోజున శివుడిని పూజిస్తే విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది. శివారాధనకు ఈ అమావాస్య చాలా విశిష్టమైనది. ఈ సోమవతి అమావాస్యకు చాలా ప్రత్యేకత ఉంటుంది. ఇంతటి పవిత్రమైన అమావాస్య రోజు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం మీ జీవితంలో తీరని కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ సోమవతి అమావాస్య రోజు అస్సలు చేయకూడని పనులు ఏమిటి, అలాగే ఎలాంటి పరిహారాలు పాటిస్తే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరుతాయి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సోమవతి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ శివుడిని పూజించాలి. ఈ రోజున చేసే పూజలకు, అభిషేకాలకు అనంత కోటి పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి ఈ రోజున పూజ చేసేవారు ఉదయాన్నే నిద్రలేచి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటం ముందు నువ్వుల నూనెతో శివుడి ముందు దీపారాధన చేయాలి. శివుడికి పూజ చేసేటప్పుడు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది అని పురాణాల్లో చెప్పబడింది. ఈ అమావాస్య రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తారో వారి జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉంటారు. అమావాస్య రోజు ఉదయం పూజ చేసిన తర్వాత మళ్ళీ సాయంత్రం సమయంలో మీ ఇంటి ఈశాన్య దిశలో ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటే మీ జీవితంలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. ఈ అమావాస్య రోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి యజమాని దిష్టి తీసుకుంటే ఆ ఇంట్లో ఉన్న అష్టదరిద్రాలు అన్నీ తొలగిపోయి ఇంట్లో అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అమావాస్య రోజున చేసే పనుల్లో కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. తలస్నానం చేయకపోతే దరిద్రానికి దారితీస్తుంది. ముఖ్యంగా ఈ రోజున తలకి నూనె పెట్టకూడదు. ఎందుకంటే నూనె శనిదేవుడితో ముడిపడి ఉంటుంది. అమావాస్య రోజున కొత్త బట్టలు వేసుకోకూడదు. అలాగే కొత్త పనులను ప్రారంభించకూడదు. ఈ రోజున గోర్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఈ అమావాస్య రోజున చిన్న పిల్లలను బయటకి తీసుకురాకూడదు. అలాగే ఈ రోజున పొద్దెక్కే వరకు నిద్రపోకూడదు. సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అమావాస్య రోజు మధ్యాహ్న సమయంలో నిద్రించకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లోకి దరిద్రాన్ని మీరే ఆహ్వానించిన వారు అవుతారు. ఎరుపు రంగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఈ అమావాస్య రోజు ఒక ఎర్రటి వస్త్రంను మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటి సంపద పెరుగుతుంది.
అమావాస్య రోజు దుష్టశక్తులు భూమిపైన తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ అమావాస్య రోజు మీరు ఇంటిని శుభ్రం చేసే నీటిలో కొంచెం కల్లు ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ రోజున ప్రతి ఒక్కరూ దిష్టి తీసుకోవాలి. ఈ రోజున దిష్టి తీసుకుంటే మీపై ఉన్న నరదిష్టి మొత్తం తొలగిపోతుంది. బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో పసుపు, కుంకుమ, గులాబీ పువ్వు తీసుకుని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. తరువాత వీటన్నిటినీ తీసి ఒక వస్త్రంలో కట్టి ఆ మూటను మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీకున్న అప్పుల సమస్యలు అన్నీ తీరిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. అమావాస్య రోజున ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈ రోజున అబద్ధం ఆడితే మీ జీవితంలో కష్టాలు ఏర్పడతాయి. ఈ సోమవతి అమావాస్య రోజు మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి. ఈ రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కడితే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. అలాగే మీ ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు ప్రవేశించవు. ముఖ్యంగా మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఈ గుమ్మడికాయ అడ్డుకుంటుంది. ఈ రోజున ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న బీరువాను శుభ్రం చేసి బీరువా తలుపుల పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వెయ్యాలి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. ఈ అమావాస్య రోజున బియ్యం, గోధుమలు, చీపురు కొనకూడదు. ఈ రోజున ఈ వస్తువులను కొనుగోలు చేస్తే మీ జీవితంలో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం తినకూడదు. అమావాస్య రోజు సాయంత్రం సమయంలో 5 లవంగాలను తీసుకుని వాటి మీద కొంచెం నెయ్యి వేసి ఆ లవంగాలను కాల్చండి. లవంగాల నుండి వచ్చిన పొగని ఇల్లంతా చూపించండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో బయట భోజనం చేయకూడదు. ప్రతి ఒక్కరూ ఇంట్లోనే భోజనం చేయాలి. ఈ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో ఉన్న దేవుడి పటాలను శుభ్రం చేసి గంధం బొట్లు పెట్టాలి. ఈ అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే మీపై ఉన్న నరదిష్టి మొత్తం తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఈ అమావాస్య రోజున ఒక ఎర్రటి వస్త్రంలో 5 మిరియాలను వేసి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీ జాతకంలో పితృదోషాలు ఉంటే ఈ సోమవతి అమావాస్య రోజున రావి చెట్టు దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి 11 ప్రదక్షిణలు చేస్తే మీ పూర్వీకుల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ రోజున శుభకార్యాలు అస్సలు చేయకూడదు. అలాగే పెళ్ళైన ఆడవాళ్ళు ఈ రోజున కంతటది పెట్టకూడదు. ముఖ్యంగా ఈ రోజున ఎవరితోనూ వాదించకూడదు. ఈ సోమవతి అమావాస్య రోజు మీకు తోచినంత పేదవారికి దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. ఈ రోజున ఏది చేసినా చేయకపోయినా సోమవతి అమావాస్య కథను మాత్రం ఖచ్చితంగా వినాలి. ఈ రోజున ఈ కథను వింటే జన్మ జన్మల నుండి చేసిన పాపాలన్నీ నశించి శివానుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.